ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ అరెస్టుపై మరోసారి చర్చ సాగుతోంది. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో సిట్ దూకుడుగా ముందుకు వెళ్తోంది. కోట్లాది రూపాయలు స్వాధీనం చేసుకోవడంతో పాటు షెల్ కంపెనీల కథ తేల్చే పనిలో పడిపోయింది. ఈ సమయంలో జగన్ను అరెస్ట్ చేస్తారా అనే ప్రశ్నకు సమాధానం ఇచ్చిన హోంమంత్రి అనిత లిక్కర్ స్కామ్ కేసులో జగన్ అరెస్టుపై స్పందిస్తూ చట్టం తన పని తాను చేసుకుని పోతుందని వ్యాఖ్యానించారు. ఇక గతంలో వైఎస్ జగన్ తనకు భద్రత కల్పించాలంటూ కల్పించడం లేదని చెప్పారు. ఇప్పుడు తనకు తనను అభిమానులు కలవకుండా పోలీసులు చేస్తున్నారని ఆయనే చెబుతున్నారని ఎద్దేవా చేశారు మంత్రి అనిత. కార్యక్రమం కోసం అనుమతి ఇచ్చి పోలీసులు అందుకు అనుకూలంగా భద్రత కల్పిస్తారని స్పష్టం చేశారు. అయితే ఇక్కడ మంత్రి బాధ్యత శాంతి భద్రతల సమస్య ఉందని చెప్పే ప్రయత్నం జగన్ చేస్తున్నారని దుయ్యబట్టారు. రాష్ట్రంలో గత ఐదేళ్ల పాటు ఎమర్జెన్సీ పరిస్థితులు కల్పించిన వ్యక్తి జగనేనన్న ఆమె అధికారంలోకి వస్తే తప్పు చేసిన అధికారులను వదలనని జగన్ చెబుతున్నది సినిమా డైలాగ్ మాత్రమే సెటైర్లు వేశారు. ఏపీ పోలీస్ కానిస్టేబుల్ ఫలితాలను విడుదల చేసిన సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు ఏపీ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత. రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ పై విచారణలో స్పీడ్ పెరిగిందని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. ఆదివారం ఆమె శ్రీకాకుళం జిల్లా ఆసరపల్లిలో శ్రీ సూర్యనారాయణస్వామి, శ్రీ కూర్మనాథస్వామి ఆలయాలను దర్శించుకున్నారు. ఆసరవల్లిలో మంత్రి మాట్లాడుతూ ఏడాది కాలంలో పోలీసు వ్యవస్థలో ఎన్నో మార్పులు తెచ్చాం. గత ప్రభుత్వ పాలనలో వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోతే పోలీసు వ్యవస్థతో పాటు ఇతర వ్యవస్థల్లోనూ సంస్కరణలు తెచ్చాం. రాష్ట్రాన్ని గంజాయి రహిత ఏపీగా మార్పు చేసేందుకు ఈకల్ టీమ్ను తీసుకొచ్చాం. మహిళల భద్రత కోసం శక్తి యాప్ను ప్రవేశపెట్టాం. పాస్కో కేసు విషయంలో కేసుల విషయంలో కన్విక్షన్ రేట్లు పెరిగింది. ఆరు నెలలనే ఆరు నెలల్లోనే విచారణ పూర్తయ్యాయి. శిక్షలు పడుతున్నాయి. లిక్కర్ స్కామ్లో చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని అన్నారు.